జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పర్యాటకులపై జరిగిన దాడిని ఖండిస్తూ మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలో స్వచ్ఛందంగా బంద్ నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో పర్యాటకులపై జరిగిన దాడిని ఖండిస్తూ మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలో స్వచ్ఛందంగా బంద్ నిర్వహించారు. మొదటగా ఐబీ చౌరస్తా నుంచి పురవీధుల గుండా భారీ బైక్ ర్యాలీ, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ పాల్గొన్నారు. నినాదాలు చేస్తుండగా పట్టణం మారుమోగిపోయింది. ఉగ్ర ముస్కరుల మతం పేరుతో హిందువులను టార్గెట్గా చేసుకొని అతిహేయంగా సభ్య ప్రపంచారం నివ్వెరపోయేలా కాల్చి చంపిన దుశ్చర్యను తీవ్రంగా ఖండిస్తూ రగిలిపోయే హృదయాలతో ఈరోజు మంచిర్యాల కార్పొరేషన్ వ్యాప్తంగా కుల, మత, వృత్తి, రాజకీయ, చిన్న పెద్ద, స్త్రీ పురుష భేదం లేకుండా ఈరోజు ఉద్రిక్త వాతావరణంలో భారీ ర్యాలీ నిర్వహించి బంద్ పాటించారు. ఉగ్రదాడిలో చనిపోయిన మృతుల ఆత్మలకు శాంతి చేకూరాలని కోరుతూ ఉగ్రవాదాన్ని అంతం చేయాలని, ఉగ్ర ప్రేరేపిత దేశానికి గట్టి బుద్ధి చెప్పాలని నినాదాలు ఇస్తూ ప్రజల సమైక్యతతో చిహ్నంగా హిందూ ముస్లింలు అనే భేదం లేకుండా ఈరోజు బంద్ విజయవంతంగా ముగిసింది. పట్టణంలో వ్యాపారులు స్వచ్ఛందంగా బంద్ పాటించగా ఒక్క షాపు కూడా తెరవకపోవడంతో వీధులన్నీ బోసిపోయి కనిపించాయి.
పాకిస్తాన్ ముస్లిం తీవ్రవాదులు హిందువులపై జరిగిన హత్యాకాండకు యావత్ భారతదేశం స్పందిస్తూ హిందువులంతా యూనిటీగా ఈరోజు మంచిర్యాల బంద్కు పిలుపునివ్వడం జరిగినది. అందులో వివిధ పార్టీల నాయకులు మరియు కుల సంఘాలు, అన్ని అన్ని వ్యాపార వర్గాలు సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఈరోజు బంద్కు పిలుపు అందులో పాల్గొన్నారు. అదేవిధంగా ఈరోజు మంచిర్యాల పట్టణంలో ర్యాలీ నిర్వహిస్తున్నాం. కాబట్టి దానికి పూర్తి సహసహకారం అందించిన నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ, కుల సంఘాలు, అన్ని సంఘాలు కూడా దిగ్విజయం చేస్తున్నాయి. కాబట్టి మనం ఏదైతే కాశ్మీర్లో హిందువుల ఐడి కార్డు చూస్తూ అదేవిధంగా వారి యొక్కను వారిని కల్మా చదవమని చెప్పి మరియు వారి యొక్క బట్టలు సుంతి చేసుకున్నా లేదా అని చెప్పేసి కూడా హిందువులను గుర్తించి వారిపైన విచక్షణ రహితంగా హిందువులను చంపినారు. కాబట్టి మనము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు హిందుస్థాన్లో హిందువులకు రక్షణ లేకుండా పోయింది. కాబట్టి మనకు మన మన దేశంలో రక్షణ కావాలంటే ఈరోజు హిందువులంతా యూనిటీగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ప్రతి హిందువు కూడా తన యొక్క తన యొక్క హిందూ బంధువుల కోసం ప్రాణత్యాగం చేయడానికైనా, మనం హిందువులను రక్షించడానికి కొరకు దేనికైనా సిద్ధం ఉండాలని చెప్పేసి ఈరోజు హిందూ బంధువులందరినీ కోరుతున్నాము. అదేవిధంగా మనము ఒక ఉమ్మడిగా, మూకుమ్మడిగా, యూనిటీగా ఉంటేనే భారతదేశంలో, హిందుస్థాన్లో స్వేచ్ఛగా నివసించే అవకాశం ఉన్నది. కాబట్టి హిందువులంతా యూనిటీగా ఉంటూ ఏదైతే తీవ్రవాదులు బయట తీవ్రవాదులే కాదు, దేశంలో కూడా ఇంటర్నల్గా కొంతమంది తీవ్రవాదులు, ముస్లిం తీవ్రవాదులు కూడా పాకిస్తాన్ సపోర్ట్ ఇస్తున్నారు. ఈరోజు మనం చూస్తున్నాము, భారతదేశంలో తింటూ, ఈ దేశంలో తింటూ, ఈ దేశంలో ఉంటూ పక్క దేశానికి సపోర్ట్ ఇచ్చే కొంతమంది కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళకందరికీ బుద్ధి వచ్చే విధంగా ఈరోజు హిందువులందరూ ముందుకెళ్తూ మన యొక్క సంఘీభావాన్ని వెలిబుస్తూ మనం ముందుకు పోయి మనల్ని మనం రక్షించుకుందామని చెప్పేసి హిందూ బంధువులందరినీ కోరుతున్నాను.
ఈ సందర్భంగా బంద్లో పాల్గొన్న హిందూ ఐక్య సంఘాలు, chamber of commerce welfare association, Congress, T R S, B J P పార్టీలతో పాటు డాక్టర్లు, వృత్తి సంఘాల వారు, మెడికల్ అసోసియేషన్లు పాల్గొనగా పలువురు మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ పాకిస్తాన్పై చర్యలు తీసుకోవాలని, ఉగ్రవాదాన్ని నామరూపాలు లేకుండా చేయాలని డిమాండ్ చేశారు.
మంచిర్యాల బంద్ పాటించడం జరుగుతుంది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడి, హిందువులపై కాల్పులు, ఇది ఈ మంచిర్యాల పట్టణం అంతా ఖండిస్తుంది. ఒక మంచిర్యాల పట్టణం కాదు, ఒక భారతదేశం కాదు, ప్రపంచ దేశాలు కూడా పాకిస్తాన్ ఏదైతే దుండగులు, పాకిస్తాన్ ఏదైతే వాళ్ళు హిందువులు మన హిందువులను చంపడం జరిగిందో, పర్యాటకులపై కాల్పులు, ఇది ఈ చర్య మనమంతా ఖండిస్తున్నాం. ఈ సందర్భంలో మనమంతా భారతీయులం. ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డ భారతదేశానికి అండగా ఉండాల్సిన బాధ్యత మనపై ఉంది. ఈరోజు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కఠినంగా శిక్షించాలి, వారందరూ ఉరిదీయాలి. ఇలా ప్రపంచ దేశాలు కూడా భారతదేశానికి అండగా ఉండాలి. ఇలా భారతదేశానికి, భారతదేశ అన్ని రాష్ట్రాలకు అండగా ఉండాలి. ఏదైతే జమ్మూ కాశ్మీర్లో జరిగిన దాడిలో ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో, ఎవరైతే దాడి చేశారో ఆ ఉగ్రవాదులని పట్టుకొని కఠినంగా ఉరిదీయాల్సిన బాధ్యత ఇలా భారత ప్రభుత్వంపై ఉంది. మనమంతా భారతీయులం. అందుకే భారతీయులంతా ఏకంగా ఉండి అలాంటి ఉగ్రవాదుల్ని, అలాంటి ఏదైతే పాకిస్తాన్ సంస్థ వాళ్ళని మనం కఠినంగా వ్యవహరించాలి. ఇదంతా ఈ భారతీయ భారతదేశం ఉన్నాం కాబట్టి, మనంతా భారతీయులం కాబట్టి భారతదేశానికి అండగా ఉండాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, కుల సంఘాలకు, వ్యాపార అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం.
ఉగ్రవాదాన్ని తుదిముట్టించే వరకు భారత్ వెనకడుగు వేయవద్దని, భారతీయులు అంతా కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా నిలుస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో హిందూ సమితి సభ్యులు దీపేష్ రేణువా, తోట తిరుపతి, గాదె సత్యం, హిందూ సంఘాల ఐక్య సమితి సభ్యులు డేగ రవీందర్, రమేష్ యాదవ్, వెంకట్రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, ముత్యాల కృష్ణ, రవీందర్, కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ పార్టీలు, ఇతర సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మంచిర్యాలలోని అందరూ హిందూ బంధువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, మరి కాంగ్రెస్ టీఆర్ఎస్ రాజకీయ మరి భేదం లేకుండా ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ర్యాలీకి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనకి భారతదేశానికి ఎలాంటి కష్టం వచ్చినట్టు ఎలాంటి కష్టం వచ్చినా ఉగ్రవాదం జరిగినా కూడా మనందరం ఒక్కటే అని చెప్పేసి నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు మన మంచిర్యాలలో మరి మతాలకు కావచ్చు, కులాల కులాలకు కావచ్చు, మరి ప్రాంతాలకు కావచ్చు, ఇటు రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా మరి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఈ ర్యాలీకి సహకరించినటువంటి మనందరికీ ప్రతి ఒక్క మరి వ్యాపారస్తులకు కావచ్చు, ఇటు మరి వ్యాపారస్తులకు, అదేవిధంగా వాణిజ్య వ్యాపారస్తులకు, ఇటు మన మన ఏదైతే అసోసియేషన్లు కావచ్చు, అందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మన భారతీయులు అందరం ఒక్కటే అని మరి మరొకసారి నిరూపించినందుకు మంచిర్యాల ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున మరి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు మంచిర్యాల పట్టణంలో, మంచిర్యాల కార్పొరేషన్లో హిందూ సంఘాలన్నీ కూడా కలిపి ఏదైతే బంద్ పిలుపునివ్వడం జరిగిందో దాంట్లో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. రాబోయే రోజులల్లా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ప్రభుత్వము, సైన్యము ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ఒక్కొక్కరిని ఇంట్లో పోయి కొట్టినా కూడా మేమందరం అండగా ఉంటాము. ఇదే మంచి అవకాశము, పిఓకేని లేకుండా చేయాలి. ఇటువంటి అవకాశం మళ్ళా రాదు. మంచిర్యాల ప్రజలందరూ కూడా పూర్తి మద్దతు తెలుపుతున్నారని తెలియజేస్తూ మళ్ళొక్కసారి ఈ బంద్ని అందరూ కూడా విజయవంతం చేయాలి.
మచ్చ మంచిర్యాల పట్టణంలో కులాలకు, మతాలకు, రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా పెద్ద సంఖ్యలో బైక్ ర్యాలీ తీయడం జరిగింది. మొన్న జరుగుతుంటే కశ్మీర్ పహల్గాంలో జరిగిన సంఘటన చాలా బాధాకర సంఘటన. ఎందుకంటే అక్కడ పాకిస్తాన్ ఉగ్రవాదులు పదే పదే పేరు తీసుకొని కాల్చడం అనేది చాలా దుర్మార్గం. వాళ్ళ ఉద్దేశం ఒకటే, వాళ్ళు అనుకుంటున్నారు ఇక్కడ భారతదేశంలో హిందువులను ముస్లింలను విభేదించడానికి, వాళ్ళ ద్వేషాలు పెంచడానికి పేరు తీసుకొని చంపడం అనేది చాలా దారుణం. మీరు ఏది చేసినా ఎంత చేసినా ఇక్కడ మేము అందరం ఒక్కటే, భారతీయులం అందరం ఒకటే. ఫస్ట్ మనం భారతీయులం, ధర్మం మన ధర్మం కాబట్టి వాళ్ళు తగిన కేంద్ర ప్రభుత్వానికి మేము కోరుతున్నాం, తగినంత చర్యలు తీసుకోవాలి. వాళ్ళు పాకిస్తాన్ ఉగ్రవాదులు వాదులు మన ఇండియాలో మన బార్డర్లో అడుగు పెట్టకుండా ఒక్కొక్కరిని ఒక్కొక్క కుక్కల్ని కాల్చి చంపాలని మేము చెప్తున్నాం ఈ సభాముఖంగా. ఏ చేసినా ఎంతైనా మనమందరం ఒకటే, మనమందరం ఫస్ట్ భారతీయులం. అమాయకులని వాళ్ళ పొట్టున పెట్టుకున్నందుకు మేము ఇవాళ పెద్ద ఎత్తున ర్యాలీ తీయడం జరిగింది. ఇంకొకసారి ఇలాంటి చర్యలు జరిగితే ఖబర్దార్, భారత్ మాతాకి.